Audio Jungle.
అక్కడ ఎవడైతే పండిస్తున్నాడో వాడు దొరుకుతాడు పోలీసులు వెళ్తే. సో అటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకి మనం కొంచెం మోటివేట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అవేర్నెస్ క్రియేట్ చేసి ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదైతే కొంత మేరకు ఈ టర్మరిక్ అని, జింజర్ అని, నేను అదే అడిగాను, what about coffee plantation అన్న. ఎందుకంటే మ్యాక్సిమం ఈ వ్యవసాయం కూడా పోడు వ్యవసాయంలో చేస్తారు. ఈ ఈ వాల్స్ మనకి కొండ హిల్స్కి సంబంధించిన స్లోప్స్లోనే జరుగుతుంది ఎక్కువ. ఈ స్టెప్ బై స్టెప్ అది పోడు వ్యవసాయం అంటారు. ఆ పోడు వ్యవసాయంలో జరుగుతుంది. కాఫీ ప్లాంటేషన్కి that is a suitable area కూడా. అది అడిగితే కలెక్టర్ గారు చెప్పారు ఏంటంటే, మొన్నటి మొన్నటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసే డబ్బులు ఇచ్చేదట, సడన్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆపేసిందట. ఎన్ఆర్జీఎస్ టర్న్అప్ చేశారనమాట దాన్ని. అప్పుడు నాకు అర్థమైంది ఇది ఆపేయడం కాదు, డైవర్షన్ అని. ఇది ఎన్ఆర్జీఎస్ ఆ ఫండ్ కూడా డైవర్ట్ చేసేసారు. అంటే పేదోడు తినే కూడును కూడా డైవర్ట్ చేసేస్తున్నారంటే, చేస్తారంటే వీళ్ళు ఒకసారి ఆలోచించండి.
మేడం ఇది మేడం మేడం ఇది సెబ్ కోసం చెప్పలేదు.
మేడం గారు, మహిళా భద్రతకు మీరు కూడా యాప్ ఏమైనా డిజైన్ చేస్తున్నారండి?
ఇప్పుడు సెబ్కి ఇప్పుడు టాస్క్ ఫోర్స్కి డిఫరెన్స్ ఏంటి? పాత ప్రభుత్వం వేసిన సెబ్కి దీనికి తేడా ఏంటి?
టా ఇది టాస్క్ ఫోర్స్ అన్నది ఎక్స్క్లూజివ్లీ ఈ గంజాయిని అరికట్టడానికి ఇమీడియట్గా మేము అనుకుంటున్న ప్రొసీజర్.
అవునండి,
ఓకే, ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్స్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి, కానీ ఇది స్పెషల్గా మనం టేకప్ చేస్తున్న వర్క్ ఎక్స్క్లూజివ్లీ వైజాగ్లో. నేను ఇంకా స్టేట్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ గురించి ఇంకా నేను మాట్లాడట్లా.
మైదా మైదాన ప్రాంతంలో.
మైదాన ప్రాంతంలో ట్రాన్స్పోర్టేషన్ జరిగి ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నేరాలకు పాల్పడుతున్నారు. ముందు అది ఎక్కడొకటి కంట్రోల్ అవ్వాలి. కంట్రోల్ అవ్వాలంటే ఒక భయం క్రియేట్ అవ్వాలి. పోలీసుని చూస్తేనే భయం క్రియేట్ అవుతుంది. దానికి టాస్క్ ఫోర్స్ ఉండాలి. అది నేను చెప్తున్నాను.
మహిళా భద్రత అనేది ఒక రెండో అంశంగా తీసుకున్నారు.
కాదండి, మహిళల కోసం పోరాడుతా అంటున్నారు. మహిళల కోసం ఆల్రెడీ దిశ తీసుకొచ్చారు కదా,
పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో మహిళలు మిస్ అయిపోతున్నారు అంటే ఒక
ఒక
దాన్ని ఏం చేస్తారు?
బిగ్ ఫిగర్ తోనే చెప్పడం జరిగింది. దీని మీద ఎలాంటి ఫోకస్ చేస్తున్నారు? ఇప్పటి వరకు నమోదైన కేసుల పైన కూడా మీరు రివ్యూస్ ఏమైనా తీసుకున్నారు?
లేదమ్మా, కంపల్సరీ ఎంక్వైరీ చేస్తాం. ఇప్పటి వరకు నమోదైన కేసుల గురించి కూడా ఎక్కడెక్కడ మిస్ అయ్యారు ఏంటి అన్నది కూడా చాలా క్లియర్గా మేము మేము ఒకసారి మానిటర్ చేసుకుంటాం.
మేడం గారు, దిశ యాప్ పరిస్థితి ఏంటి మేడం?
చెప్తాను చెప్తాను దిశ, ఆ దిశ ఏమో కానీ నాకు దిశ వచ్చింది.
ఇది కంప్లీట్ చేశారు.
అక్కడ దిశ యాక్ట్ ఏమో తెలియదు కానీ నాకు దిశ కనిపిస్తుంది ఇప్పుడు. దీన్ని ఏం చేయాలన్నది విషయం ఏంటంటే
ఇది కంప్లీట్.
మేడం ఈ
అమ్మ, దిశ యాక్ట్ లేదు. ఆ విషయం లా పాత మాజీ హోమ్ మినిస్టర్ కూడా మాట్లాడింది, డీసీ గారు కూడా చెప్పున్నారు ఆ రోజు. కానీ దిశ పోలీస్ స్టేషన్లు అయితే దిష్టి బొమ్మలా కనిపిస్తున్నాయి. అది దిశ పోలీస్ స్టేషన్ కాదు, మహిళా పోలీస్ స్టేషన్.
పేరు మారుస్తారా మేడం?
డెఫినెట్గా మార్చిపోతున్నాం. మహిళా పోలీస్ స్టేషన్ యాజ్ టీజ్గా మహిళా పోలీస్ స్టేషన్ల కింద ఉంటాయి.
మేడం ఈ ఐదు సంవత్సరాలు కూడా టీడీపీ నేతల మీద చాలా కేసులు పెట్టారు, మీడియా మీద కూడా కేసులు పెట్టారు.
ఆన్సర్ రాలేదు మేడం నా క్వశ్చన్ కి.
కొంత వైసీపీతో అంటకాగినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు. ప్రక్షాళన ఎలా జరుగుతుంది, ఏమంటారు?
నేనైతే ఇందాకే చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చాను. అది ఎలాంటిది ఇచ్చానంటే, ఒకరోజు చెప్తాను, రెండోసారి చెప్తాను, మూడోసారి చెప్పను.
ఇదైతే చాలా క్లారిటీగా చెప్పాను నేను. ఇంకొకటి, ఏదైతే కేసులు ఉన్నాయో అంటే వాళ్ళు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే, పని చేస్తున్న పక్కన పెట్టుకున్నారు, వాళ్ళకి పని చేస్తారు అనుకుంటే వాళ్ళు ఏ ఏదో పని చెప్తే వాళ్ళు చేసే వాళ్ళని పక్కన పెట్టుకున్నారు, మిగతా వాళ్ళందరినీ దూరం పెట్టారు. సో ఈసారి ప్రక్షాళన అనేది చాలా హెవీగా జరుగుతుంది. ప్రక్షాళన అయితే జరగడం ఖాయం. వన్ మినిట్ వన్ మినిట్ ప్రక్షాళన అయితే జరగ ప్రక్షాళన అయితే జరగడం ఖాయం.
కంప్లీట్ అవ్వలేదు కదా, కదా.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది హెచ్చరిక కాదు, రిక్వెస్ట్. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది రిక్వెస్ట్. మీకు ఇంకా వైఎస్ఆర్సీపీ మూలాలు ఉంటే కనుక ముందు తొలగి, మేము తొలగించుకోలేకపోతున్నాము అనుకుంటే కనుక పక్కకి తప్పుకోండి. ప్రజల గురించి పనిచేసే వాళ్ళని, ప్రజా సంక్షేమం గురించి పనిచేసే వాళ్ళని మేము తెచ్చుకొని మేము పని చేయించుకుంటాం. ఇది రిక్వెస్ట్, not a warning.
Madam.